దేశ సమైక్యత సమగ్రతలను కాపాడుకుంటూ ఆ మహాపోరాటంలో ప్రాణాలర్పించిన అమరవీరులను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పేర్కొన్నారు. 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా కలెక్టరేట్లో గురువారం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. తొలుత మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ ఆగస్టు 15 మనకెల్లప్పుడూ చాలా ప్రత్యేకమైందని చెప్పారు. భారత స్వతంత్రం కోసం పోరాడిన భారత స్వతంత్ర సమరయోధుల పోరాటాన్ని మరియు కృషిని గుర్తు చేసుకున్నట్లే మన దేశ కీర్తిని గుర్తు చేసుకునే రోజని పేర్కొన్నారు. అదేవిధంగా వికసిత్ భారత్ కార్యక్రమాలను కూడా జిల్లా వ్యాప్తంగా నిర్వహించుకుంటున్నామని చెప్పారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, special deputy కలెక్టర్లు M Mukkanti, K Bhaskar, SC corporation ED Pushpalatha, BC సంక్షేమాధికారి RV Nagarani, collectorate AO Nancharaiah, collectorate సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
गार्ड।
तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
सलामे छास। गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
Happy Independence Day. Happy Independence Day.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड हिमाचल यमुना गंगा।